కూడా మేలు చేస్తున్నారు. పార్టీల అతీతంగా భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అందరికీ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కలెక్టర్ల మీటింగ్ లో మా పార్టీ వాళ్ళకే చేయండి, మా వాళ్ళనే మమ్మల్ని చూసుకోండి అని చెప్పాడు కలెక్టర్లకి. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయి పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రినే, అందరికీ చేయండి అన్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏల్పూరు గ్రామంలో లాస్ట్ ఈ ఊరు ఎమ్మెల్యే గారు ముప్పై మూడు కో ముప్పై కోట్ల పదహారు లక్షలు చేస్తే నేను నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఏల్పూరుకు చేశానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అందుకే మీరు ఆలోచించండి, దాచుకో, దోచుకో, పంచుకో. మీకు ఎవరు చేశారు, ఎవరు మేలు చేశారు, ఎవరు మంచి చేశారు, పార్టీలు చూడకుండా ప్రాంతాలు చూడకుండా చేసిన వ్యక్తి ఎవరనేది గుర్తుపెట్టుకుని సాయం చేయమని అడుగుతున్నాను. నాకు ఓటు అడిగే హక్కు కూడా నాకే ఉంది, నాకు సాయం చేయమని కోరుతున్నాను. రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి అయింది. నూట యాభై ఎనిమిది కోట్లు చేశాను ఈ ఐదు సంవత్సరాల్లో. రాబోయేసారి మళ్ళీ గెలిస్తే మూడు వందల కోట్లు చేస్తాను ఈ గ్రామానికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరిని దోచుకోనివ్వను, ప్రజలకే అప్పు చెప్తా, ప్రజలకే అందిస్తా, రైతులకి మేలు చేస్తాం. జై జగన్, జై జగన్. రెండోట్లు ఫ్యాన్, రెండోట్లు ఫ్యాన్. నీళ్ళమ్మా.